Mudragada పద్మనాభను ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు? ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చండి, పూలే ఆశయాలు నెరవేర్చండి. మనం BC, SC, ST, Christian, Muslim 90% ఉన్నాం, 86% కంటే పైన. ఏ రెండు కులాల రెండు కుటుంబాలనే ఏలాలి. నేను మీ కొరకు వచ్చా, దేవుడు పంపగా. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ 7569441275 కాల్ చేయండి, జాయిన్ అవ్వండి, మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబానికి ఉన్న 5 కోట్ల అప్పు తీర్చుతాను, అభివృద్ధి చేస్తాను, మీ కన్నీరు తుడుస్తాను. అందరికీ అన్ని విధాల ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు. స్టీల్ ప్లాంట్ ఎవరు ఆపారు? ఫిబ్రవరి 28ని ఇదే హైకోర్టులో నేను ఆర్గ్యూ చేసి ఆపడం జరిగింది. కొనకుంట ఎవరు అమ్ముతున్నారు? మోదీ. ఎవరికి అమ్ముతున్నారు? ఆయన ఫ్రెండ్ అదానికి. ఎంతకు అమ్ముతున్నారు? 8 లక్షల కోట్లది 8,000 కోట్లకి. అంటే 100 రూపాయలది రూపాయికి అమ్ముతున్నారు. ఎవడైనా సత్తా ఉందా? ఇప్పుడున్న రాజకీయ నాయకులు బీజేపీ మోదీ తొత్తులా కారా? ఆలోచించు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.